హలో అండి, ఈరోజు వచ్చేసి నేనైతే పుదీనా పచ్చడి అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. దీంట్లో అయితే ఎన్ని ఐటమ్స్ కూడా ఎక్కువ ఉండవు. సో మనకి ఒక 5 నిమిషాల్లో అయితే రెడీ చేసుకుని తినాలి అంటే కనుక ఈ పచ్చడి అయితే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సో ఇంకా ఒకటి వచ్చేసి ఎవరైనా బ్యాచిలర్స్ కూడా ఉంటే కనుక ఈ పచ్చడిని ఇట్లా సింపుల్గా త్వరగా చేసుకుని తినేయవచ్చు. నేను ఎలా చూపించినానో వీడియోలో అలా అయితేనే చేయండి. వచ్చేసి ఎండుమిరపకాయలు అయితే ఒక 3 తీసుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 3 పెద్ద టమాటాలు అయితే తీసుకున్నాను. సో మరీ పెద్దవి కాదు, కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. మనకి చింతపండు ఎక్కువ వేసిన పుల్లగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ అయితే చింతపండు వేసుకోవద్దు, అంత టేస్ట్ ఉండదు, మొత్తం డామినేట్ చేసేస్తుంది టేస్ట్ మొత్తం. సో దానివల్ల చింతపండు అయితే తక్కువ వేసుకోవాలి. ఒక 2 కట్టలు అయితే పుదీనా అయితే మంచిగా నీట్గా కడిగేసేసి పెట్టేశాను. నీట్గా కడిగేసిన పుదీనా అయితే దీంట్లో వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నీట్గా అయితే ఒకసారి అయితే కలపండి. ఒక 2 నిమిషాలు అయితే ఆయిల్ అయితే మగ్గాలి మంచిగా. మరీ ఎక్కువ మాడిపోయినట్టుగా కూడా ఉంచుకోకూడదు. దీంట్లో వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర అండ్ కొద్దిగా ఉప్పు. నేనైతే దీంట్లో మీకు వేసి చూపించలేదు, అది మనం మిక్సీ పట్టేటప్పుడు అయితే వేసుకోవాలన్నమాట. సో చూసారుగా, ఇట్లా అయితే దగ్గరకు వచ్చినట్టయితే వేపుకోండి. మరీ ఎక్కువ వేపితే ఏంటంటే అంత టేస్ట్ అనిపించదు. కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే తీసేయాలి. ఇంకా ఒకటి వచ్చేసి నేనైతే ఇట్లా మిక్సీ పట్టేసేసాను. చూసారుగా, మరి మెత్తగా అయినా అంత బాగోదు. చాలామంది తాలింపు వేస్తారు, కొంతమంది తాలింపు వేయరు. నేనైతే తాలింపు వేసి అయితే మీకు చూపించలేదు, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉంది కదా ఆల్రెడీ దాంట్లో. సో దానివల్ల ఏంటంటే నేను తాలింపు వేయలేదు. సో ఎవరికైనా తాలింపు కావాలి అనుకుంటే కనుక సో పోపు గింజలు కొద్దిగా చిన్నులపై దంచేసేసి వేసుకోండి. తర్వాత మనం అన్నం తినేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి అయితే కంపల్సరీ వేసుకుని తినండి, నిజంగా చాలా బాగుంటుంది.